హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూలై 16 బుధవారం రోజు ఉదయం 10 రెండు అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు మీ ఇంటికి ఈ దేవత రాబోతుంది. మరి ఆ దేవత మీ ఇంటికి ఎందుకు రాబోతుంది, ఆ దేవత రాక మీకు ఎలాంటి అదృష్టం రాబోతుందో మనం ఈ వీడియో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశి వ్యాపంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురుగారు కుమారస్వామి గారు మూడే మూడు రోజుల్లో పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. ముందుగా మేషరాశి వారికి ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా భయపడరు. వీరికి యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి, దయ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మీ కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా ముందు వీరు నిలబడతారు. ఈ మేషరాశి వారు రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. ఎన్నో సువార్తలు మీరు వినబోతున్నారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. అదృష్టం అనేది మీకు వరించబోతుంది. మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అందువలన మీ మనసు కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈ మేషరాశి వారు ప్రతి విషయాన్ని కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. తొందరపడే గుణం అస్సలు ఉండదు. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు మాట్లాడరు, సహించరు కూడా. జీవితంలో మంచి స్థాయికి రావడానికి చాలా కష్టపడతారు. ఎన్నో అవమానాలను, ఎన్నో బాధలను పడ్డారు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏదైనా అంటే వెంటనే సీరియస్ అవుతారు. కానీ వీరికి కోపం ఎక్కువసేపు అస్సలు ఉండదు. అప్పుడే మంచిగా మారిపోతారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు.
అంతేకాకుండా అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు. మేషరాశి వారు కుజుడు అధిపతి కాబట్టి వీరికి తగిలే అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. రేపటి రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఊహించిన ధనలాభాలైతే మీకు కలగబోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంకా విద్యార్థులకైతే వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే చిన్న చిన్న అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా ఉద్యోగులైతే మంచి జీవితం ఉంటుంది. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు స్థాయికైతే మీరు రాబోతున్నారు. వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. దానివల్ల శనిదేవుడు మీపై ఎక్కువగా ప్రేమను చూస్తూ ఉన్నాడు. కానీ డబ్బు మాత్రం అస్సలు దానం చేయకూడదు. ఆహార పదార్థాలు మాత్రమే దానం చేయాలి. ఈ మేషరాశిలో పుట్టిన వారు తల్లిదండ్రులకు, భార్య పిల్లలకు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. బంధువులను గౌరవిస్తారు. కానీ వీరి దగ్గర ఎవరైనా అబద్ధాలు మాట్లాడితే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. కొంతమంది మాత్రం వీరిని చూసి అస్సలు ఓర్వలేరు. వీరిపై కుళ్ళు కుతంత్రాలు పెరుగుతున్నాయి. అయినా వీరి మంచి జీవితం ఉంటుంది. వీరి కష్టానికి తగ్గ ఫలితమైతే వీరికి చూపిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా మేషరాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీ ఇంటికి రావాలని ఎప్పుడో చూస్తూ ఉంది. ఏ రూపంలో అయినా మీ ఇంటికి తిరుగుతుంది. దానివల్ల మీ జీవితం కొత్తగా మారుతుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. కాబట్టి రేపటి రోజు మీ ఇంట్లో దుర్గామాతకు పూజ చెయ్యండి. ఎర్రటి పూలంటే దుర్గామాతకు చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చెయ్యండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. సర్వ కష్టాలు, శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ముందు మీ ఇంట్లో ఉన్న స్త్రీలకు సలహాలు తీసుకోండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే బయట వారితో మాట్లాడేటప్పుడు రేపటి రోజు ఆచే చూసి మాట్లాడండి. లేకపోతే కొన్ని నష్టాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజు బయటికి వెళ్ళే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల చెడు దృష్టి మీపై అస్సలు ఉండదు. వెళ్ళే పనిలో కూడా విజయం సాధిస్తారు. ఇంకా ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యల్ని పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మేషరాశి వారు కొంతమంది సంతానం, పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇవి మీకు తొందరగా జరగాలని రేపటి రోజు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 21 ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల త్వరలోనే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజు మీరు అనుకున్న కల నెరవేరబోతుంది. ఇప్పటిదాకా కష్టపడిన నీకు మంచి ఫలితం అనేది రాబోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు మీరు అస్సలు వదులుకోకండి. రేపటి రోజు మీరు అనుకున్న కల నెరవేరబోతుంది. ఇప్పటిదాకా కష్టపడిన దానికి ఫలితం లభిస్తుంది. మీ జీవితం ఉన్న దరిద్రం మొత్తం రేపటి రోజు పూర్తిగా తొలగిపోతుంది. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసం అసలు వదులుకోకండి. దానివల్ల మీ జీవితం గొప్పగా ఉంటుంది. ఈ రేపటి రోజు బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే బయట వారిని అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మేషరాశి వారు రేపటి రోజు ఊహించిన ధనలాభం అయితే మీరు పొందబోతున్నారు. అంతేకాకుండా మీరు గొప్పగా ఎదుగుతుంటే మీ చుట్టుపక్కల వారు అస్సలు ఓర్వలేకపోతున్నారు. మీపై కుళ్ళు కుతంత్రాలు పెరిగిపోతున్నాయి. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. వారి కళ్ళు మీపైనే పడ్డాయి. ముఖ్యంగా ఎస్, కే అనే అక్షరాలతో పేరున్న వారితో, అంటే మీ బంధువుల్లో కావచ్చు, మీ పనిచేసే చోట కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, ఎవరైనా సరే ఎస్, కే అనే అక్షరంతో ఎవరైతే ఉన్నారో వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మిమ్మల్ని చెడుదారిలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ భార్యాభర్తల మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారు. అయినా మీరు ఎవరిని భయపడకండి. ఎందుకంటే రేపటి రోజు మీకు దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఉంటున్నాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. దుర్గాదేవి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇంట్లో సంతోషమైన వాతావరణం అయితే మీకు కనిపిస్తుంది. మీ జీవితంలో ఉన్న ఒక్కొక్క సమస్యని దూరం అవుతుంది. కొత్త జీవితాన్ని అనుభవిస్తారు. ఎన్నో సువార్తలు మీరు వినబోతున్నారు. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఉండబోతుంది. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు కూడా. మంచి లాభాలు వస్తున్నాయి. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మరుసటి రోజు వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అయితే మీకు రావు. పసుపు, ఎరుపు, ఆకుపచ్చం, నీలం, గులాబీ, వైట్ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 7, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఏ దేవత మీపై అనుగ్రహం వరిస్తుందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.